ఆంధ్రప్రదేశ్ వంటకాల మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు brs MLC Kalvakuntla Kavitha. Andhra Pradesh biryani పేడ బిర్యానీ అని, అసలు ఆంధ్రప్రదేశ్ బిర్యానీ బిర్యానీయే కాదు, బిర్యానీ అంటే తెలంగాణది అంటూ కవిత చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడారు. మేడం నమస్తే. మేడం మేడం brs MLC kavitha గారు ఆంధ్రప్రదేశ్ బిర్యానీ మీద ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ బిర్యానీ పేడ బిర్యానీ, అసలు అది బిర్యానీయే కాదు, బిర్యానీ అంటే తెలంగాణదే అంటూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఆ వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు మనం?
ఇప్పుడు నేను బిర్యానీ తెలంగాణ వాళ్ళు ఎలా చేస్తారు, ఆంధ్ర వాళ్ళు ఎలా చేస్తారు అనే దానికంటే కూడా
మేడం
ఆవిడ ఆ వ్యాఖ్యలు చేయడం వెనకమాల ఆవిడ ఉద్దేశం ఏంటి అనేది చెప్పాలనుకుంటున్నాను.
ఓకే.
ఆవిడ ఉద్దేశం ఏంటి అంటే అక్కడ బనకచర్ల ఇష్యూ మీద అంతకుముందే వాళ్ళ నాన్న వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చొని ఆ విషయం గురించి మాట్లాడే లోపు మధ్యలో ఒక మజిలీ రోజా ఇంటికి వెళ్ళి రోజా ఇంట్లో మంచిగా భోజనం చేసి అబ్బబ్బబ్బా ఆంధ్ర వంటకాలంటే మామూలు వంటకాలు కాదు అని చెప్పి భట్రాజు పొగడతలన్నీ పొగిడి రోజమ్మని దీవించి జగన్మోహన్ రెడ్డితోటి మాటామంతి చేసుకుని, ఏంది ఇంతకుముందు సీఎంకి మాట్లాడడం రాలేదు, అడగటం రాలేదు, నువ్వు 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 మంచిగా మీ అవసరం గురించి నీ రాయలసీమ బిడ్డగా నువ్వు రాయలసీమ అవసరాల గురించి చెప్పావు, నేను ఇచ్చేస్తున్నాను, సముద్రంలో కలిసే నీళ్లు ఎవరు వాడుకుంటే ఏంట్రా అబ్బాయి అని బాబాయ్ బాగా కబుర్లు చెప్పి ఒప్పుకుని వచ్చాడు. వచ్చి అన్నీ అప్పుడే అయిపోయినాయి. అన్నీ అప్పుడే అయిపోయాక ఇప్పుడు ఈమె గారు వచ్చి ఈ ఈ మధ్యకాలంలో చాలా రీసెంట్ టైమ్స్లో రోజాని వంటలు వండే విషయంలో, వంటలు ఏమేం చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏంటి అనే విషయంలో ఆవిడ ఆవిడ ఒక చిన్నపాటి ఇంటర్వ్యూ ఇచ్చారు.
Madam ఓకే.
ఆ ఇంటర్వ్యూలో కూడా అప్పట్లో కేసీఆర్ మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు వంటల్లో మెప్పించారు కదా అని అడిగితే అవునవును చాలా సంతోషించారు ఆయన, చాలా బాగా మంచిగా తిన్నారు, మాట్లాడారు, తింటమే కాదు తాగారని కూడా అర్థం వచ్చేలాగా మాట్లాడింది ఆవిడ.
ఓకే.
ఈయన చక్కగా మంచి ఆతిథ్యం ఇచ్చింది. ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి మంచి ఆతిథ్యం అంటే ఏంటండి?
హ్మ్.
చుక్క లేకుండా మంచి ఆతిథ్యం అంటారా? మీరు ఎంతన్నా పెట్టండి, చుక్క ముక్క లేకపోతే వాళ్ళకి అసలు అది తిండిలాగా అనిపించదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు గోదావరి జిల్లా వాళ్ళు యాభై రకాలతోటి భోజనం పెట్టారనుకోండి, దానిలో నాన్ వెజిటేరియన్ లేదనుకోండి, దానిలో మందు లేదనుకోండి, వీళ్ళ దృష్టిలో తిండి కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
తెలంగాణ వాళ్ళ దృష్టిలో తిండి కాదు.
హ్మ్.
తెలంగాణ వాళ్ళ దృష్టిలో తిండి ఏంటంటే ముందు మందు, తర్వాత ముక్క, ఈ రెండు పెడితేనే అది భోజనం.
ఓకే. హ్మ్.
ఆ విధంగా ఆయన అక్కడ సంతృప్తి పడి వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఆ సంగతి రోజా కూడా చెప్పింది.
హ్మ్.
ఆయన ఫుల్ హ్యాపీ అయ్యి వచ్చాడు, మా ఇంటి దగ్గర నుంచి మంచి ఆతిథ్యం ఇచ్చావమ్మా రోజమ్మ అని చెప్పాడు.
హ్మ్.
అయిపోయింది, ఇది ఇంతటితో అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు మళ్ళీ వివాదమైంది? ఇది ఎందుకయింది అంటే ఇప్పుడు ఒక రాజకీయ అవసరం వచ్చింది కాబట్టి వివాదమైంది.
హ్మ్.
ఈ రా ఈ రాజకీయ అవసరం ఏంటి అంటే, ఇవాళ మీరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అన్నారు ఇందాక రెండు సార్లు.
ఏంటా రాజకీయ అవసరం? హ్మ్.
మీరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే నాకు అస్సలు మనసు పడలా.
హ్మ్.
అసలు మీ బీఆర్ఎస్ ఎక్కడదండి?
హ్మ్.
అసలు బీఆర్ఎస్ ఎక్కడుంది? టీఆర్ఎస్ అది.
టీఆర్ఎస్ పార్టీ కూడా లేదు కదా మేడం ఇప్పుడు.
పార్టీ ఎందుకు లేదు? బీఆర్ఎస్ లేదు, భారతీయ రాష్ట్ర సమితి లేదు, తెలంగాణ రాష్ట్ర సమితి ఉంది, టీఆర్ఎస్ టీఆర్ఎస్ భవన్ ఉంది, బీఆర్ఎస్కి భవనం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు భవనం లేదు, పార్టీ లేదు, ఏమీ లేదు. అందుకని మీరు టీఆర్ఎస్ అని అనండి ఇక నుంచి.
ఓకే.
అయితే ఈ టీఆర్ఎస్ వాళ్ళకి ఇవాళ కొత్తగా మళ్ళీ తెలంగాణ ప్రజల మనసుల్లో స్థానం సంపాదించాల్సిన అగత్యం ఏర్పడింది.
హ్మ్.
ఈ అగత్యం ఎందుకు వచ్చింది అంటే, ముందుగా అమ్మగారి లిక్కర్ స్కాము, అంతకంటే ముందు అయ్యగారి కాళేశ్వరము నొక్కుడు, అన్నగారి టెలిఫోన్ ఫార్ములా వన్ తర్వాత వచ్చింది, చివరిలో వచ్చింది.
హ్మ్. హ్మ్. ఫార్ములా వన్. హ్మ్.
టెలిఫోన్ ట్యాపింగ్ మొదటి నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్.
ఈ టెలిఫోన్ ట్యాపింగ్లో ఆయన ఎవరి మీద ఇంట్రెస్ట్ చూపించారు, ఎవరు ఫోన్లు వినటానికి ఇష్టపడ్డారు, ఆఖరికి ఆయన వాహనానికి సైరన్ కూడా లేకోకుండా మంత్రి కారుకి బొగ్గు ఉంటుంది, బొగ్గలేని కారులో ఎందుకు తిరిగాడు అన్నీ అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ మీరు వచ్చి ఏదో మేకప్ వేద్దాము ప్యాకప్ చెప్దాము అంటే కుదరదు, నడవదు ఇక్కడ. అందుకని అందరికీ అన్నీ తెలుసు, ఇవన్నీ జగమెరిగిన సత్యాలు. పోలీసులు కూడా హెచ్చరించారు, మిమ్మల్ని మీకు ఏదన్నా అవసరం పడితే మేము రక్షించాలి అంటే ఎట్లా అండి, మీరు కొంచెం బుగ్గన్న కారులో వెళ్తే మీరు ఉన్నారని తెలుస్తుంది, మీరు సెక్యూరిటీ లేకుండా బయటికి వెళ్తున్నారు సార్ అని చెప్పి హెచ్చరించిన విషయాలు కూడా బయటకు వచ్చినాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టెలిఫోన్ ట్యాపింగుల్లో ఎవరెవరిని సినిమా యాక్టర్లని వాళ్ళని ఎందుకు ట్యాపింగ్ చేయించాడు అని నేనేమి మళ్ళీ మీకు అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్టు చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఈ ఆ తర్వాత చివరిలో చివరిలో మధ్యలో రియల్ ఎస్టేట్ వ్యాపారులతోటి మిలాఖతులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఎక్కడెక్కడైతే వివాదాలు ఉన్న భూములు ఉన్నాయో ఆ వివాదాల భూ ఉన్న భూములన్నింటినీ వివాదాలు సవరించి దానికోసం అని చెప్పి వాటాలు కొట్టేసి ఇన్ఫ్రా కంపెనీలకి ల్యాండ్లు ఇచ్చి ఇన్ఫ్రా కంపెనీల్లో దొంగ వాటాలు తీసుకొని అలాగే ఆ ఇన్ఫ్రా కంపెనీల కోసం దొంగ రోడ్లు వేసి ఆ దొంగ రోడ్లకు పేరు ఏంటంటే లింకు రోడ్లని పెట్టి.
హ్మ్.
మీ అన్నయ్య చరిత్ర ఏం తక్కువది కాదమ్మా, నీ నీకెందుకు తెలియదులే కానీ ఇక్కడ నీకు చోట్లేదని ఢిల్లీ దాకా వెళ్ళి లిక్కర్ స్కామ్ చేసావు.
ఓకే.
ఇంకా కొత్తగా నీ గురించి చెప్పేదే ఉంది, మీ అన్న గురించి చెప్పేదే ఉంది. ఇన్ని పనులు చేసి ఈ దొంగ రోడ్లు ఎన్ని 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 చేయాలో అన్నీ చేసి చివరికి ఆఖరికి ఇంకా రేపో ఎల్లుండో ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది అన్నప్పుడు ఆదరాబాదరా ఫార్ములా వన్ రేసుకు కూడా జెండా ఊపేసేసి ఎవరికి పంపించారో తెలియదు, యాభై ఐదు కోట్లు ప్రభుత్వ ఖజానా నుంచి కనీసం మంత్రివర్గం దగ్గర నుంచి అప్రూవల్ కూడా లేకోకుండా, నోట్ ఫైల్ లేకోకుండా మీరు ఖజానా నుంచి ఖజానాకి చిల్లు పెట్టించి దొంగతనం చేసినట్టు లెక్క.
అప్రూవల్ లేదు.
అంటే ఇప్పుడు ఇవన్నీ చేస్తేనేమో దొరతనంగా డబ్బులు కేటాయించినట్టు లెక్క, ఇవేమీ లేకుండా చేస్తే దొంగతనం చేసినట్టు లెక్క. ఈ దొ మీ అన్న దొంగతనం చేశాడు ఖజానాకి.
ఓకే.
తెలంగాణ ప్రజలకి నోట్లో మట్టిగడ్డ కొట్టి ఆ రోజు నోరు తెరిస్తే పన్నెండు వందల మంది పదమూడు వందల మంది అమరవీరులు అమరవీరులు అన్నారు. మరి పన్నెండు వందల పదమూడు వందల మందికి మీరు ఎందుకు అమరవీరులకు సంబంధించిన
కుటుంబాలను పట్టించుకోలేదు.
కుటుంబాలను ఎందుకు పట్టించుకోలేదు? వాళ్ళని ఎందుకు పరామర్శించలేదు మీరు? వాళ్ళందరికీ ఇవ్వాల్సిన ధన సహాయం ఎందుకు చేయలేదు? ఆరు వందలకి ఎందుకు దింపేశారు దాన్ని? అప్పుడేమో పన్నెండు వందలు పన్నెండు వందలు అని చెప్పుకుని ఊరేగారు. ఇప్పుడేమో వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సి వచ్చేసరికి ఏమో మీకు ఎక్కడ సరిపోవు మీ సోకులు కానీ వాళ్ళకి డబ్బులు కట్ చేశారు. ఇవన్నీ చేసిన తర్వాత మిమ్మ మిమ్మల్ని ప్రజలు తిరస్కరించిన తర్వాత, ప్రజల మొహాల మీద మొహాలు ప్రజలు మీ మొహాల మీద పేడ నీళ్ళు చల్లిన తర్వాత మీకు మళ్ళీ ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ గుర్తొచ్చింది. మీకు ఇప్పుడు మళ్ళీ తెలంగాణ కావాల్సి వచ్చింది, తెలంగాణ సెంటిమెంటు. పైగా ఇంకొకటి, ఈవిడ అసలు ఇంట్లో వాళ్ళను తన పట్టించుకోవట్లేదు, తనకు వాటాలు సరిగా ఇవ్వట్లేదు కొట్టేసిన డబ్బుల్లో అని చెప్పి వీళ్ళు ఎలాగో ఇచ్చేటట్టు లేరులే అని చెప్పి లిక్కర్ స్కామ్ చేసుకుంది, డబ్బులు బోల్డు సంపాదించుకుందామని. సరే లిక్కర్ స్కామ్ చేస్తే అది కాస్త పురిట్లోనే సంధి కొట్టి జైలుకు పోయింది. ఇక జైలు నుంచి వచ్చిన తర్వాత వాటా ఎట్లా మరి, తనేమో చేసుకోలేకపోయింది, అన్నేమో బాగా చేసుకుని మ్యా మ్యాట్ వేసాడని చెప్పి తెలిసిపోయింది. అందుకని చెప్పి వాటాల గురించి అడిగితే ఆ జైలుకెళ్ళి వచ్చిందని నువ్వేంటి మాట్లాడేది, నోరు మూసుకో అన్నారు. నోరు నీ మూలాన అసలు కుటుంబం పరుగు పోయింది, మేమేదో గుట్టు చప్పుడు కాకుండా డబ్బులు సంపాదించుకుంటే నువ్వేమో ఇట్లా గుట్టు రట్టు చేస్తేవి అని వాళ్ళు తిట్టారు. తిట్టేసరికి మీ మీ పని ఎట్లుందా అని చెప్పి తెలంగాణ జాగృతి పేరుతోటి నేను పార్టీ పెడతాను, పార్టీ అని చెప్పి పదిహేను మంది ఎమ్మెల్యేలను తీసుకొని వస్తాను, నాకేమి ఇస్తారు అని రేవంత్ రెడ్డితో బేరం పెట్టుకుంది. పెట్టుకుంటే రేవంత్ రెడ్డి అసలు కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి నాకు ఒక్కళ్ళు రావటానికి వీల్లేదు, ససేమిరా అడుగే పెట్టడానికి వీల్లేదు అనేసరికి అప్పటిదాకా కాంగ్రెస్ని ఒక్క మాట అనని మనిషి, రేవంత్ రెడ్డిని ఏమీ అనని మనిషి, బీజేపీ మీదకి ఒంటికాలు మీద వెళ్ళిన మనిషి కామ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరైనా ఒక పాత ఉద్యోగం మానేటప్పుడు తెలివైన వాళ్ళు ఎవరైనా ఏం చేస్తారంటే కొత్త ఉద్యోగం వెతుక్కుని పాత ఉద్యోగానికి, అంటే ఇక్కడ కాలు తీస్తే అక్కడ కాలు పెట్టేటట్లుగా పెట్టుకుంటారు. ఈవిడ కూడా అట్లాగే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ గాంధీ భవన్లో కాలు పెడదాం అనుకుంది. తెలంగాణ భవన్ నుంచి ఒక్క దూకు దూకి అక్కడ దూకుదాం అనుకుంది. వాళ్ళు బాబు వద్దమ్మా నీకు ఇక్కడ అదే వాతావరణం సహకరించట్లేదు, విమానాలను ఆపేస్తారు ఆకాశంలోనే, అట్లా ఆపేశారు. ఆపేసేసరికి ఇంకా మరి ఇంట్లో వాళ్ళు కూడా ఏమనుకుని ఉండొచ్చు, ఎంత వద్దన్నా వినకుండా పార్టీ ఆఫీస్ కూడా ఓపెన్ చేసేసింది. మరి పార్టీ ఆఫీస్కి ఒక్కళ్ళు రాలా చూడండి, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రాలా, అన్న రాలా, అమ్మ రాలా, అయ్య రాలా, బావ రాలా, ఎవరూ రాలా. వాళ్ళు కూడా ఏంటి ఏమో జైల్లో బాగా మొండితనం నేర్చుకుని వచ్చినట్టుంది, ఎందుకు వచ్చింది గొడవ అని చెప్పి ఏదో రాజీ చేసుకున్నట్టున్నారు. అందుకని ఇప్పుడు మళ్ళీ పలుకులు ఎలా మొదలైనవి, బీజేపీని వదిలేసి ఇప్పుడు కాంగ్రెస్ని తిట్టడం మొదలుపెట్టింది. ఇప్పుడు బీజేపీని ఏం మాట్లాడట్లా, మొన్నటిదాకా బీజేపీని ఎట్లా మాట్లాడింది? ఇది ఈ రాజకీయ పరిస్థితుల్లో ఈమె ఇలాంటి వ్యాఖ్యలు చేసింది. చేసేటప్పుడు కొసమెరుపుగా ఏమన్నది, అసలు చంద్రబాబు నాయుడికి ఎదురు చెప్పడం చేతగాక రేవంత్ రెడ్డి బనకచర్లకు ఒప్పుకున్నాడు, తెలంగాణ ద్రోహి అని మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు ఈవిడ ఉద్దేశం ఏంటంటే, మనము ఈ ఆంధ్ర వాళ్ళ పీడ వదిలించుకుంటే మళ్ళీ ఆంధ్ర వాళ్ళ శిష్యుడిగా రేవంత్ రెడ్డి పీడను కూడా మనం వదిలించుకోవాలి, అంటే ఇంకొక పోరాటం అవసరము అని ఈమె ఈ వ్యాఖ్యానాలు చేయటం వెనకమాల అంటే చాలా పెద్ద వ్యాఖ్య లేదు లేదు చాలా పెద్ద వ్యాఖ్యానంలో ఈ పేడ బిర్యానీ అనేది చిన్న మాట.
అదేదో అంటే అంటే ప్రత్యక్షంగా అనొచ్చు కదా అసలు ఆంధ్రప్రదేశ్ వంటకాల గురించి, లేకపోతే ఆంధ్రప్రదేశ్ బిర్యానీ పేడ బిర్యానీ అని ఇలా అంటే దొంగ తిరుగుడుగా మాట్లాడాల్సిన
అయితే మా డొంక తిరుగుడు కాదు ఇది. నేను అదే అంటున్నా, ఒక పెద్ద ప్రశ్న, ఒక ఒక ప్రశ్నకి ఆమె ఇచ్చిన సమాధానంలో ఇది ఒక ముక్క. ఈమె ఏమంటది అంటే, అసలు మనకి ఆంధ్ర వాళ్ళతో మనకి ఆంధ్ర వాళ్ళతో మనం ఎందుకు మంచితనంగా ఉంటాము, అక్కడికి వెళ్ళి మీ నాన్న వెళ్ళి ఆ రోజమ్మ ఇంట్లో భోజనం చేసి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుకుని వచ్చాడు కదా, బనకచర్ల విషయం అప్పుడే జరిగిపోయింది కదా అని అంటే భలే మాట్లాడుతున్నారండి. అసలు బనకచర్ల విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నారనేది మాట్లాడుకోకుండా ఆమె మాట మార్చి దృష్టి మరల్చి బిర్యానీ మీదకు తీసుకొచ్చింది.
ఓకే.
అసలు ఎవరన్నా తింటారా అండి వాళ్ళ బిర్యానీ అంటే? అసలు రోజా ఇంట్లో భోజనం చేయలేదన్నట్టు చెప్పింది ఇప్పుడు ఈవిడ. నాకు అందు గురించి నాకేమనిపించిందంటే రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, జైలుకి వెళ్ళిన సందర్భంగా ఈమెకి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ అన్నా వచ్చి ఉండాలి.
ఓకే.
లేదు అంటే గనక పూర్తి రాజకీయ ప్రయోజనం కోసమైనా మాట్లాడి ఉండాలి. ఇవాళ రాజకీయ ప్రయోజనం ఏంటి? మళ్ళీ ఆంధ్ర వాళ్ళ గురించి మాట్లాడటం. అప్పుడప్పుడు ఆంధ్ర రాగం ఎత్తుకుంటున్నారు. ఆ మధ్య కేసీఆర్ కూడా మాట్లాడాడు, ఆంధ్ర వాళ్ళ పెత్తనము, ఆంధ్ర పెత్తందారులు అని చెప్పి మళ్ళీ సన్నాయి రాగం తీసి మొదలెట్టాడు. మొదలెడితే దాన్ని ఈవిడ అందుకుని, అదేంటండి మా నాన్న వెళ్ళడం ఏంటి, అక్కడ తింటం ఏంటి, అసలు వాళ్ళ బిర్యానీ ఎట్లుంటుంది అంటే, ఆవిడ ఏంటంటే మాకు ఇక్కడ తెలంగాణలో బోల్డ్ బిర్యానీ ఉండగా అక్కడికి వెళ్ళి మేము ఎందుకు తింటాము అంటే, బనకచర్ల విషయాన్ని చెప్పకుండా మేము చేసుకోలేదు, ఆ నిర్ణయం మేము తీసుకోలేదని చెప్పటం కోసం బిర్యానీ మీదగా పెట్టి మాట్లాడింది అనమాట.
ఓకే.
ఈ రోజుకి వీళ్ళ రెచ్చగొట్టే మాటలు కావచ్చు, కొంతమంది సంస్కారం లేని మనుషులు ఆంధ్ర మీద కానీ, ఆంధ్ర ప్రాంతం మీద, ఆంధ్ర ప్రజల మీద, అట్లాగే అమరావతి మీద విషం కక్కుతున్నారు. మళ్ళీ మొదలైంది ట్రెండ్, మళ్ళీ మొదలైంది. అమరావతి స్టార్ట్ అయిపోతే ఎట్లా, అమరావతి అసలు అయిద్దా, అసలు అమరావతి అవదు, అది గ్రాఫిక్స్ అని కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు. మనం వాళ్ళ గురించి కూడా పోయినసారి ఒకసారి మాట్లాడుకున్నాం.
అవును.
అంటే వీళ్ళందరికీ ఏంటి అంటే బాధ, ఎంత అవునన్నా కాదన్నా ఒక హైదరాబాద్ని ఆంధ్రప్రదేశ్లో సృష్టించడం కుదిరే పని కాదు. ఇది ఒక రోజులో అయిన అభివృద్ధి కాదు ఆంధ్ర. ఇప్పుడు హైదరాబాద్ లాంటి రాజధాని మాకు వస్తుంది అని ఆంధ్ర ప్రజలు కూడా ఏం భ్రమపడట్లా. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళందరూ వీళ్ళు పెట్టుబడిదారులు పెట్టుబడిదారులు అన్నారు, కానీ ఆంధ్ర పెట్టుబడిదారులాగా వచ్చి ఆ అమాయకపు గొర్రెల్లాగా హైదరాబాద్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు వేరే రాష్ట్రాల వాళ్ళు ఎవరుంటారా ఆంధ్రప్రదేశ్కి? లేరు కదా. అందుకే కదా అమరావతి పరిస్థితి అట్లా ఉంది.
ఓకే.
ఏమన్నా మొదలవుద్దేమో, మొదలు కాకూడదు అనే ఉద్దేశం. ఈ బనకచర్ల విషయంలో ఎట్లా నీళ్ళు ఇస్తారో చూస్తాము. అవి తెలంగాణ నీళ్లు. మరి చూస్తేనేమో మామూలుగా వార్తలను బట్టి అర్థమవుతుంది ఏంటంటే, సముద్రంలో కలిసే నీళ్ళని దారి మళ్ళిస్తా రాయలసీమకి నీళ్ళు ఇస్తున్నారు, ఇవ్వాలి అనేది అన్నదమ్ముల్లాగా ఉన్నాం కదా. ఇప్పుడు భౌగోళికంగా విడిపోయినా మనం అందరం తెలుగువారివే అని సన్నాయి నొక్కులు నొక్కుతూనే ఆంధ్రాకి చేయాల్సింది చేయట్లేదు. ఇప్పుడు పోయినసారి కూడా ఐదు సంవత్సరాలు జగన్ జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని అబ్బాయి అబ్బాయి అనుకుంటా ఉమ్మడి ఆస్తులు పంచలేదు, కృష్ణా జలాల విషయంలో జగన్మోహన్ రెడ్డిని చిన్నోడిని చేసి చేతిలో బెల్లం ముక్క పెట్టి పనిగా నేర్చుకున్నది చూసాం మనం, అన్నీ చేశారు. ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాగా మాటినేవాడైతే బాగుండేది, చంద్రబాబు నాయుడు వచ్చి కూర్చున్నాడు, అది వీళ్ళ బాధ.
ఓకే.
ఇలా వెరసి రాజకీయ అవసరంగా ఆవిడ మాట్లాడింది తప్పితే, ఇప్పుడు బిర్యానీయే తినాల్సిన అవసరం ఏంటి ఆంధ్ర వాళ్ళకి? అసలు వీళ్ళకి పులిహోర అంటే తెలుసా? ఆంధ్ర వాళ్ళు పులిహోర బ్రహ్మాండంగా చేస్తారు, ఆంధ్ర వాళ్ళు ఎన్నో వంటకాలు చేస్తారు.
అవును.
అందుకని బిర్యానీ రాకపోతే బిర్యానీకి ప్రత్యామ్నాయాలు ఆంధ్ర వాళ్ళకి చాలా ఉన్నాయి.
ఓకే.
అందుకని అసలు గట్టిగా మాట్లాడుకుంటే ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి వచ్చి వ్యవసాయం నేర్పించారు, వ్యాపారం నేర్పించారు, విద్యా సంస్థలు నెలకొల్పారు, ఎన్ని చేశారు. చరిత్ర మర్చిపోయిన వాళ్ళు ఇలాగే మాట్లాడతారు.
ఓకే.
అందుకని వీళ్ళని మనం పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. రెండే ఇక్కడ, అతి తెలివన్నా ఉండాలి, పిచ్చన్నా ఉండాలి.
Okay madam, thank you so much.
Thank you.